500 రూపాయల నోట్ల కట్టలను ఎత్తుకు వెళ్లిన కోతి. తమిళనాడులోని కొడైకెనాల్లో గుణా గుహల సమీపంలో ఒక వ్యక్తి వద్ద నుంచి కోతి 500 రూపాయల నోట్ల కట్టలను దొంగిలించి ఒక చెట్టుపైకి దూకి ఆపై వాటిని అక్కడి నుంచి విసిరివేసింది. 500 రూపాయల నోట్ల కట్టలను మోస్తున్న కర్ణాటక పర్యాటకుడి నుంచి కోతి డబ్బును లాక్కుంది. కోతి అనుకోకుండా కనిపించి అతని వీపును తగిలించుకునే సామాను సంచిని పట్టుకుని పారిపోయింది. చెట్టు మీద కూర్చుని అది ఆ బ్యాగ్ నుంచి నోట్లను తీసి అప్పుడప్పుడు వాటిలో ఒకటి లేదా రెండు చొప్పున బయట పడవేసింది. డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి మాత్రం ఎంతో ఓపికగా వేచి ఉన్నాడు. కోతి 500 రూపాయల నోట్లను కిందకు పడవేసినప్పుడు అతను మరియు అతని స్నేహితులు ఆ డబ్బును సేకరించారు. ఇతర పర్యాటకులు ఆ బృందానికి సహాయం చేసినా కొన్ని నోట్లు నదిలో పడిపోయాయి. ఈ సంఘటన దిండిగల్ జిల్లాలోని గుణా గుహ ప్రాంతం సమీపంలో జరిగింది. ఈ ప్రదేశం తమిళ చిత్రం గుణ నుండి ప్రజాదరణ పొందింది. ఇటీవల మంజుమ్మల్ బాయ్స్ విడుదలతో మళ్లీ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ సినిమాలో ప్రస్తావించబట్టి నుంచి ఈ ప్రదేశం పర్యాటకులతో సందడి సందడిగా మారింది.